Hello all, Mukunda jewellers వారిదే పూర్వి బ్రాండ్ మనకి నవంబర్ 1కి గ్రాండ్ లాంచ్ ఉండబోతుంది. అందరికీ తెలిసిందే కదా, బట్ చాలామందికి చాలా డౌట్స్ ఉండొచ్చు. ఆల్రెడీ ముకుంద జ్యువెలర్స్ బ్రాండ్ ఉంది కదా, 7 బ్రాంచెస్ ఉన్నాయి, మళ్ళీ పూర్వి అనే కొత్త బ్రాండ్ ఎందుకు, అది మళ్ళీ జ్యువెలర్స్లో ఏంది? Purvi is going to be completely different from Mukunda అండి. ముకుంద వారిదే కానీ ఏదో కొత్తగా వస్తుంది పూర్వి. పూర్వి అనేది ఒక ఫస్ట్ ఎవర్ కస్టమైజేషన్ స్టూడియోగా మీ ముందుకి రాబోతుంది. మీరు అనుకున్న ప్యూరిటీలో, మీరు అనుకున్న డిజైన్లో, మీరు అనుకున్న బడ్జెట్లో, మీరు ఏది చెప్తే అది కస్టమైజ్ చేసి ఇవ్వడానికే వచ్చిందే పూర్వి. దానికి తోడు ఆల్రెడీ అనుకోవచ్చు, మరి మేము ఒక చైన్ అనుకున్నామండి, అది 22 క్యారెట్ ఉంది, మాకు అది 18 క్యారెట్లో ఫినిషింగ్ ఎలా ఉంటుంది, బడ్జెట్ తగ్గుతుంది సరే ఎలా ఉంటుంది అంటే, ఆల్రెడీ మన పూర్వి బ్రాండ్లో మీరు ఒకవేళ విజిట్ అయితే అన్ని ఆర్నమెంట్స్ ముకుందాలో ఉన్నాయి, కొత్త డిజైన్స్ అన్నీ 18 క్యారెట్లో కూడా అన్ని డిజైన్స్ శాంపుల్గా చేయించున్నాము. సో ఇవన్నీ చూస్తే 18 క్యారెట్ ఫినిషింగ్తో 18 క్యారెట్ ప్యూరిటీలో మనకి డైలీ వేర్ తాళీ చైన్స్ చేపించాం. సో చాలా రేర్ ఇలాంటి ఆర్నమెంట్స్, ఇలాంటి చైన్స్ మనకి జనరల్గా 22 క్యారెట్లోనే దొరుకుతాయి. సో 18 క్యారెట్లో పెడితే ఏంటంటే కొంచెం మీకు బడ్జెట్ తగ్గుతుంది, at the same time durability కూడా ఉంటుంది. ఇలాంటి రెగ్యులర్ వేర్ చైన్స్కి, రెగ్యులర్ వేర్ బ్యాంగిల్స్కి, రెగ్యులర్ వేర్ బ్రేస్లెట్స్కి ఇవన్నిటికీ కూడా ఈ 18 క్యారెట్ ఆప్ట్ చేస్తే బాగుంటుంది. సో ఇవన్నీ మన పూర్వీలో ఉండబోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి కొత్త జ్యువెలరీ వరల్డ్కి the new upcoming future vision into జ్యువెలర్స్కి మన పూర్వి బ్రాండ్ అని చెప్పుకోవచ్చు. So see you all at the launch.
అలకరించే ఆసే పరవశాన్ని పెంచే చిలిపి కేరింతలా.